అనిల్ గౌడ్ గారు, ప్రతిమ గారు, హైదరాబాద్ ఉండేది బెంగళూరా?
అవును సార్.
ఉండేది బెంగళూరు. మరి వాళ్ళకి పెళ్ళయి చాలా కాలం అయింది. ఏజ్ కూడా 38 ఇయర్స్ వచ్చేసింది. ఎట్లాగా అని అంటే రకరకాల హాస్పిటల్ తిరిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఐవీఎఫ్లకి వెళ్ళాలన్నారు, ఐయుఐలకి వెళ్ళాలన్నారు. 2 ఐయుఐలు చేయించారు, 2 ఐవీఎఫ్లు చేయించారు. ప్రెగ్నెన్సీ అయితే ఐవీఎఫ్ల ద్వారా రాలేదు, ఐయుఐల ద్వారా లేదు, న్యాచురల్గా వచ్చింది, కానీ నిలబడలేదు, అది.
న్యాచురల్గా వచ్చింది, నిలబడట్లేదు
కాకపోతే ఆ విషయం నాకు చెప్పారు మీరు, ఐవీఎఫ్ అక్కర్లేదండి, ఐయుఐ అక్కర్లేదు, ఇది క్రిముల వల్ల జరుగుద్ది, ఏజ్ కూడా సంబంధం లేదు.
అవును.
క్రిమి వచ్చిందంటే ఏ ఏజ్ వాళ్ళనైనా డ్యామేజ్ చేస్తుంది.
అవును.
అది క్రిమి ఉందంటే ఐయుఐ చేసినా ఐవీఎఫ్ చేసినా ఆ వీర్యాన్ని అండాన్ని డ్యామేజ్ చేసి బిడ్డను రానివ్వదు. ఒకవేళ బిడ్డ వచ్చినా కూడా అబార్షన్ చేసేస్తుంది.
అబార్షన్ అవుతుంది సార్ ఇప్పటికి.
కాబట్టి క్రిమిని తొలగించుకోవాలి అని నేను చెప్పాను. ఆ కాన్సెప్ట్ మీకు బాగా నచ్చి బెంగళూరు నుంచి ఇక్కడ వరకు వచ్చి మన టెస్టులన్నీ చేయించుకున్నారు.
అర్థమైంది.
చేయించుకుని మన మందులు వాడారు. ఎన్ని నెలలు వాడారు సార్ మీరు?
అవును సార్. యాక్చువల్గా మేము 1 మంత్ వాడినాము. తర్వాత మళ్ళీ ఒక 6 months gap ఇచ్చాము మేము వాడలేదు సెకండ్ మంత్. మళ్ళీ సెకండ్ మంత్ కూడా వాడినాము, కానీ అప్పుడు రాలేదు.
ఓకే,
తర్వాత మంత్ మేము న్యాచురల్గా ఏ మెడిసిన్ లేకుండా వాడితే వచ్చేసింది.
అప్పుడు వచ్చేసింది.
అంటే మెడిసిన్ పవర్ ఉండొచ్చు, కానీ న్యాచురల్గా వచ్చింది.
అవునవును. అంటే క్రిములు అనేది మీరు వాడారు.
అది మీరు ఇచ్చిన ఇంజక్షన్ చూడండి, అది వాడినాం.
క్రిములు వాడిన తర్వాత
అది వ్యాక్సిన్ ఒకటే వేయించుకున్నాం అది.
టీకా కూడా వేయించేసుకున్నారు. ఎస్, అవి కూడా వేయించుకున్నారు. హార్మోన్లు ఇంకా మొదలు పెడదాం అనేటప్పటికి మీకు ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా గ్యాప్ వచ్చింది.
అవును,
కానీ న్యాచురల్గా ట్రై చేస్తూ ఉండమన్నాము.
వచ్చింది
సో ఉండమంటే మరి న్యాచురల్గా ట్రై చేస్తుండగానే ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయింది.
వచ్చేసింది.
కాకపోతే మనకేంటి ప్రాబ్లం, మన ఫస్ట్లో చెప్పింది అది, ఏ క్రిములైతే మనం దాని గురించి మందులు వాడామో అదే క్రిములు మళ్ళీ డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి బిడ్డను కూడా.
అవును సార్, అవును
ఇన్నాళ్ళు గర్భసంచిని డ్యామేజ్ చేసింది, మీరు ఐవీఎఫ్ చేసినా రానివ్వకోకుండా చేసినాయి, ఐయుఐ చేసినా రాకుండా చేసి, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా బిడ్డను రానివ్వాల.
అవును
ఒకవేళ వచ్చినా అబార్షన్ చేస్తున్నాయి.
అవును
ఆ క్రిమి అనేది మనము ఆపడం వల్ల గర్భసంచిలో బిడ్డ వచ్చింది.
అదే.
మరి బిడ్డను కూడా ఆ క్రిమి మళ్ళీ ఇప్పుడు డ్యామేజ్ చేయొచ్చు. ఆ క్రిముల పద్మవ్యూహంలో బిడ్డ ఉంది, బిడ్డను కూడా కాపాడుకోవాలి, అందుకే మెడిసిన్ తీసుకెళ్ళండి అంటే సరే అని మీరు అంత దూరం నుంచి మరి దాదాపు బోల్డ్ ఖర్చు అవుతున్నా మరి శ్రమపడి వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళడానికి వచ్చారు.
అవును అవును
మరి మేము కూడా వాళ్ళు స్కానింగ్లో ఇచ్చారు, అక్కడ చేయించుకోమన్నాం. మీరు ఇంత దూరం వచ్చి చేయించుకోవడం అనవసరమని అక్కడే స్కానింగ్లు అక్కడే బ్లడ్ టెస్టులు చేయించుకోమన్నాం. స్కానింగ్ కూడా తీయించారు. ఇదిగో స్కానింగ్లో కూడా చక్కగా గర్భసంచిలో బిడ్డ ఉంది. ఆల్మోస్ట్ థర్డ్ మంత్లోకి వచ్చేసింది, 2 months నిండిపోయింది. హార్ట్ బీట్ కూడా బాగుంది, ఫీటల్ పార్ట్ ఉంది, చక్కగా ఎవ్రీథింగ్ అన్నీ వచ్చినాయి. ఇక అవయవాలు కూడా వచ్చి పెరగటం ఒకటే మిగిలి ఉంది.
అదే సార్.
సో ఇక అవయవాలు పెరగడానికి కూడా మనం మందులు ఇస్తున్నాము. ఇక్కడే చేయించారు మీరు, బెంగళూరులో చేయించున్నారు. ఇదే కన్నడంలో ఉంది కదా రిపోర్ట్లు కూడా అంతా. ఏం హాస్పిటల్? శ్రీయ హాస్పిటల్, కన్నడం.
శ్రేయాస్ హాస్పిటల్.
శ్రేయనా ఇది? శ్రేయ. నాకు కూడా కన్నడం వచ్చు కొంచెం, స్వల్ప స్వల్ప. బరుత్తదేనా బరంగిల్ల, బరంగిల్ల అంటే రాదని.
మన తెలుగులాగానే ఉంటుంది కన్నడం, కొంచెం లిపి దగ్గరగా ఉంటుంది కదా.
లిపి మిక్స్ అయి ఉంటుంది.
మీకు వచ్చేసిందా?
భాష మాట్లాడే విధానం రాలే.
మీకు ఇంకా రాలేదా? నేర్చుకోలేదా?
నేర్చుకుంటే ట్రై చేస్తున్నాను.
అడుగుతూ ఉంటారు ఒకటా మాడతారు, అర్థమవుద్ది మనకి.
అర్థమవుతుంది కానీ we can't speak.
అవును అర్థమవుద్ది. అయితే మాట్లాడగలుగుతాం కానీ కరెక్ట్గా కొన్ని అక్షరాల దగ్గర తేడా వస్తుంది మనకి.
అంటే అది హిందీ తెలుగు రెండు మిక్స్ అయి ఉంటుంది కన్నడ కొంచెం.
మరాఠీ వాళ్ళు ఉంటారుగా పక్కన, దానివల్ల మరాఠీ చాలా కష్టం అండి, నోరు కూడా పలకడానికి కూడా కొంచెం మనకు కష్టం.
మా మరాఠీ కూడా కొంచెం అదే అదే. అవును.
కానీ కన్నడం బాగానే ఉంటుంది, ఈజీగానే. సెప్టేట్ యుట్రస్, ఆర్క్యుయేట్ యుట్రస్ అని కూడా ఇచ్చారు మీకు.
అవును.
మీకు ప్రెగ్నెన్సీ దాని గురించి మనం ఫస్ట్లోనే మీరు స్కాన్ తీయించారు. ఫస్ట్ వాళ్ళు ఏమని ఇచ్చారు? సెప్టేట్ యుట్రస్, ఆర్క్యుయేట్ యుట్రస్ ఉంది అని చెప్పేసి వాళ్ళు స్కానింగ్లో కూడా మీకు చెప్పారు. ఇదిగో ఇదిగో అమ్మ, అయినా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించవచ్చు.
అవును.
అదేగా మనం చెప్పింది.
అవును.
గర్భసంచి ఏ ఆకారంలో ఉన్నా, గర్భసంచి ఏ సైజులో ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు.
మెయిన్ నాకు మీ వీడియోస్ చూసి రావడం మెయిన్ మోటివేషన్ అంటే సార్, ఆ క్రిమి అనేది అన్నారు కదా, వైరస్, నాకు అదే అనిపిస్తుంది.
అది అవును అవును,
ఎందుకంటే మాకు న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ అదే నిలబడడం లేదు.
నిలబడలేదు,
ఏదో ఎక్స్టర్నల్ సమ్ ఫోర్స్ దాన్ని డ్యామేజ్ చేస్తుంది.
డ్యామేజ్ చేస్తుంది బిడ్డని అనేది మీకు అర్థమైంది.
So maybe your vaccine, I think your vaccine is working something
అవును, ప్రివెంట్ చేసింది దాన్ని, క్రిమిని ప్యారలైజ్ చేసింది అది.
and we are hoping this should.
అవునవును, ఎందుకనంటే మనం బయట అందరూ డాక్టర్లు ఈ క్రిమి గురించి ఎవరూ చెప్పలే మీకు.
అదే సార్, అదే చెప్పలేవారు.
ఎవరు చెప్పకుండా ఐవీఎఫ్ చెప్పారు, ఆపరేషన్ చెప్తున్నారు, ఏదో మీరు బాగానే సంపాదిస్తున్నారు కదా అని 3 లక్షలు 2 లక్షలు పట్టురామంటున్నారు, మీరు తీసుకెళ్ళినా కానీ ఫలితాలు రావట్లా.
అవును.
మరి అలాంటప్పుడు మనం ఐవీఎఫ్ కాదు, ఆపరేషన్ కాదు, మసిపూసి మారేడుకాయ చేయడం కాదు, లోపల ఉన్న లోపాన్ని గుర్తించి దాన్ని సరిచేయాలని ఆ రోజు చెప్పాం.
అవును.
ఆ పాయింట్ మీకు నచ్చి అక్కడి నుంచి ఇక్కడ బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చారు. మీ నేటివ్ హైదరాబాదా?
అవును సార్.
అయితే బెంగళూరు జాబ్ రీత్యా అక్కడ చేస్తున్నారు.
జాబ్
సో ఇప్పుడు మనం కూడా చెప్పేది అదే, ఈ క్రిములు అనే దాన్ని తొలగించుకుంటేనే ప్రెగ్నెన్సీ మళ్ళీ వచ్చింది. ఐవీఎఫ్ లేదు, మనం ఐవీఎఫ్ చేయకుండానే తెప్పించాం, ఆపరేషన్ లేకుండానే తెప్పించవచ్చు, నిలబెట్టుకోవచ్చు.
నిలబడుతుంది, నిలబడుతుంది అది న్యాచురల్గా. నిలబెట్టడం అనేది చాలా కష్టం ఉంది ఇప్పుడు.
అది నిలబెట్టుకోవడం అనే దానికి కూడా క్రిమిని తొలగించుకోవాలని చెప్పి ఆ క్రిములకి రక్షణగా మనం మందులు ఇస్తున్నాం 2 నెలల నుంచి.
అది ఇక్కడ సార్. అవును.
అలాగే ఇంకొక 2 నెలలు కూడా వాడితే బిడ్డ నిలబడిపోయింది అనుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ అవకరం లేదు, ఏ బాధ లేదు, బిడ్డ ఎవ్రీథింగ్ ఫైన్. ఇక అలాగే మనకు ఫస్ట్ శాక్ వచ్చింది. ఫస్ట్ టైం మీరు వచ్చినప్పుడు ఫిబ్రవరిలో వచ్చినప్పుడు శాక్ మాత్రమే వచ్చింది, ఫీటల్ పార్ట్ రాలా, హార్ట్ బీట్ రాలా.
అవును, ఫిటల్ పోల్ అవేం రాలేదు, రాలేదు.
మనం అవి రావడానికి ఇచ్చాం, అది ఇచ్చాక ఇవి వచ్చేసినాయి.
అవును. అవును.
ఇప్పుడు ఈ స్కాన్లోకి వచ్చేటప్పటికి ఈ మార్చి స్కాన్లో అవి 2 వచ్చినాయని ఇచ్చారు చక్కగా.
అవును.
ఇక నెక్స్ట్ అవయవాలు డెవలప్ అయ్యి అవకరాలు రాకోకుండా ఇవ్వాలి మనం, అవి ఇస్తున్నాం ఇంకో 2 నెలలకి.
అవును. అవును.
అది కూడా అయిపోయిన తర్వాత మీరు అవకరాలు స్కానింగ్ తీసుకుని వస్తే అది బాగుంది అనుకుంటే ఆ తర్వాత మీరు అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ కూడా అవ్వచ్చు.
Okay sir.
Okay, అక్కడి వరకు మాత్రం మీరు మళ్ళీ ఫాలో అవ్వండి. ఓకేనా? ఆల్ the best అండి.
Thank you sir.
God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
God bless you.
Thank you sir.
All the best.
ఇప్పుడు మరి ఈ థైరాయిడ్ ఇప్పుడు నార్మల్కి వచ్చింది మా.